హాయ్ అండి. ఒక వీడియో చూడటం జరిగింది. సోషల్ మీడియా అనుకోవచ్చు, యా సోషల్ మీడియాని. దానిలో ఆ వీడియోలో చాలా లెంగ్దీ వీడియో అది. దానిలో ఉన్న సారాంశం నేను మీకు చెప్పదలుచుకున్నాను. I'm also agreeing with the man who made it అనమాట. అయితే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యే ధర్మవరం, ఆయన మాట్లాడిన మాటలు చాలా చాలా వాస్తవాలకు దగ్గరగా ఉన్నాయని చెప్పాలి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి గురించి, ముఖ్యంగా కూటమి గెలుపు గురించి కాదు మనం మాట్లాడుకోవాల్సింది, ఆయన ఓటమి గురించే మాట్లాడుకుందాం. 2-3 విషయాలు నేను దాన్ని బేస్ చేసుకుని నాకుగా నేను కొన్ని నేను మాట్లాడాలి అనుకున్నది నేను మాట్లాడుతున్నా. ఆయన ప్రస్తావించిన విషయాల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి, సినిమా టిక్కెట్లు ఒకటి, ఇంకా మిగిలినవి కూడా మాట్లాడుకుందాము. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎవరు తెచ్చారు? కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎప్పుడు యాక్చువల్గా 100 సంవత్సరాల క్రితం ల్యాండ్ సర్వే చేశారు బ్రిటిష్ వాళ్ళు. ఆ తర్వాత ఏ ప్రభుత్వాలు ఎవరు చేయలేదన్నమాట. సరే, మోదీ గారి ప్రభుత్వం వచ్చింది. ఇది ఎందుకంటే ఉన్న ల్యాండ్ కంటే కూడాను దానికి డబలు ట్రిపులు ఉన్న ఎక్కువగా ఉన్న ల్యాండ్ చూపిస్తున్నది పాస్బుక్లలో. కానీ ఈ అవకతవకలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ మొత్తం ఇరాడికేట్ చేయాలనే విషయంతో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. చాలా మంచి యాక్ట్ అది. తగుదినమ్మా అనుకుంటూ more loyal than the king లాగా అంటారు కదా, అట్లాగూ ఆయన అందరికంటే నేను మంచి పని చేస్తాను, మంచి పని చేయటంలో నేనే ముందుంటాను అని జగన్మోహన్ రెడ్డి గారు తను చేశాడు. ఆయన అంటే ఇంకా పూర్తిగా మొత్తం మొదలు పెట్టలేదు. ఆయన మొదలు పెట్టడం అంటే ఆ చట్టంగాను లేకపోతే అది ఒక అఫీషియల్గాను అట్లా మొదలు పెట్టలేదు. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఏదో ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా మొదలుపెట్టాడు. 7-8 వేల గ్రామాల్లో రీసర్వే చేయించాడు. చక్కగా చాలా బాగుంది, ఎక్కడ కూడాను ఏ ఇబ్బంది రాలేదు. ఆయన చేస్తుంటే ఇప్పుడు ఈ కూటమిలో ఎవరెవరు అవుతున్నారో అప్పటి వాళ్ళు, అప్పటి విపక్ష నాయకులు వాళ్ళందరూ మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి చూడండి చూడండి ల్యాండ్ రీసర్వే చేస్తున్నాడు, సర్వే చేస్తున్నాడు, ఇవన్నీ మీ ల్యాండ్లన్నీ ఎగిరిపోతాయి, ఎగరగొట్టేస్తాడు, మొత్తం మింగేస్తాడు అని జనాలు చాలా అనుకున్నారు. అదే అనుకున్నారు. ఏమనుకున్నారు వాళ్ళు? ఏమనుకోవాల్సింది, అరే మనకి ఇళ్ళు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తున్నాడు కదా, ఆయన ఎందుకు చేస్తాడు అనే జ్ఞానం వాళ్ళకి లేకపోయింది. ఎందుకు లేకపోయిందంటే ఏం లేదు, అత్యాశ, ఆశ. మనుషులకి ఆశ అనేది ఏదైతే ఉంటుందో అదే బతికిస్తూ ఉంటుందన్నమాట. ఈ ఆశలో ఏమవుతుందంటే వాళ్ళు ఒక్కొక్కసారి మంచి స్టెప్ తీసుకోవచ్చు, చెడు స్టెప్ తీసుకోవచ్చు. ఈ అత్యాశలో వీళ్ళు తీసుకున్న చెడు స్టెప్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓటేయటం. సో అట్లా జరిగిపోయింది. విపక్షాలు వాళ్ళ మీడియాలు కోడే కుయ్యటం మూలంగాను, లేకపోతే మొత్తం తెల్లారులు వేస్తే ఏ ఫోన్ చూసినా ఫోన్ మోగితే మీ ల్యాండ్ మీకు వచ్చేస్తుంది, మీ ల్యాండ్ తీసేసుకోబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి, అర్జెంటుగా మీరు అలర్ట్ అయిపోండి, రానివ్వద్దు, జగన్మోహన్ రెడ్డికి ఓటేయొద్దు అని చెప్పేవాళ్ళు. చెప్పే ఫోన్లో వాయిస్ రికార్డు అయితేనండి, రికార్డెడ్ వాయిస్ మెసేజ్ ఉంటుంది కదా అది. అయితే అదొకటి చాలా చాలా నష్టం చేకూర్చింది. తర్వాత సినిమా టిక్కెట్లు ఎవరికి ప్రయోజనం చేద్దాం అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి? పేద ప్రజలకు ఇంతంత కష్టపడుతున్నారు, ఇంతంత కష్టపడి ఏదో ఎంటర్టైన్మెంట్ కనుకుంటే వాళ్ళు ఇంత రోజు చేసుకున్న కూలీలో ఇంత సినిమా టికెట్ ఖర్చు అయిపోతున్నది, కాబట్టి వాళ్ళకి తక్కువ చేద్దాము అని ఎందుకు వాళ్ళ జేబుల్లోకి వెళ్ళి దూరటం ఎందుకు ఈయన అవసరమా? అదే more loyal than the king అంటారు, ఇదే అంటారు. వాడేదో వాడికి ఏంటంటే వాడి బులపాటమో వాడి దురద, వాడికి బ్లాక్ మనీలో టికెట్లు కొనుక్కుంటే తప్ప వాడి బులపాటం తీరదు. అది తీరనివ్వచ్చు కదా. లేదు లేదు లేదు, నేను ఇస్తా, నేను ఇస్తా, నేను తక్కువ చేస్తా, తక్కువ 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 చేస్తా, మీరేం బాధపడద్దు అని అన్నాడు. ఇంతకీ ఏమైంది? తుస్సుమంది అది కాస్త మొత్తం బూమరాంగ్ అయింది. ఆ జనాలకి ఎవరికైతే మంచి చేకూర్చాలి అనుకున్నాడో ఆ జనాలు ఓటేయలేదు. తర్వాత ముఖ్యంగా ఏంటంటే పెద్ద మాఫియా లాంటి ఇండస్ట్రీలో ఉన్న బడా బడా నాయకులు, ఒకే వర్గానికి చెందిన వాళ్ళు, ముఖ్యంగా బాగా సినిమా సంపాదన, సినిమా డబ్బులు, లోకుల పరుల డబ్బుల మీద సంపాదన మీద మరిగిన వాళ్ళందరూ కూడాను జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించారు. అయిపోయిందా? సో ప్రజలు నా ఏదో నా ఘరక నా ఘాటక అంటారు, లేదా ఉన్నది పాయ ఉంచుకున్నది పాయ. ఉన్నది పాయ అంటే పెళ్ళాం అనమాట. ఉన్నది పాయ అంటే పెళ్ళాం పోయింది, ఉంచుకున్నది. పెళ్ళాన్ని పెట్టుకుని ఎవరిని ఎవతనైతే ఉంచుకున్నాడో అది కూడా పోయిందనమాట. ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయిందనమాట. అట్లాగూ నాశనం అయిపోయింది. ఆ ప్రజలు బ్యాక్ స్టాబింగ్ వెన్నుపోటు పొడిచారు జగన్మోహన్ రెడ్డికి. తర్వాత ఆ సినిమా వాళ్ళు కూడా కక్ష కట్టారు. సరే అయిపోయింది, ఇంకో ఇది అయిపోయింది. తర్వాత నా పిల్ల నా ఎస్సీ, నా ఎస్టీ, నా ఎస్టీ, నా ఎస్సీ, నా ఎస్సీ, ఎస్సీ ఏంటండి ఇప్పుడు నేను వైఎస్ఆర్సీపీలో ఉండేదాన్ని, నేను ఓసీని. ఓసీ అయితే నా గురించి ఎవడు పట్టించుకునేవాడు కాదు. ఏదో నేను యాక్చువల్గా చెప్పాలంటే నేను ఆఫీస్లో ఏదో మంచి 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 నాకు ఇచ్చిన కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు అవి నేను చేస్తూ ఉండేదాన్ని. అంతా నేను ఎక్కువ రాత వర్క్ చేస్తూ ఉంటాను కాబట్టి అదే నాకు ఇష్టపడుతూ ఉండేదాన్ని అనమాట. అయితేనండి ఒక టైంలో బాపట్ల నియోజకవర్గం దాని గురించి బ్రాహ్మిన్కి ఇద్దాము అనేదంటే అది నేను ఆ టికెట్కి ఆ కరెక్ట్ దానికి ఆ కార్డుకి నేను కరెక్ట్ సెట్ అయ్యాను అనమాట. కానీ ఏమైందంటే కోన రఘుపతి గారు వచ్చేసాడు, ఇదే కమ్యూనిటీకి చెందినవాడు. సరే నేనేమనుకున్నానంటే డబ్బులున్నాయి ఆయనకి, నాకు అంత డబ్బులు లేవు కదా, పెట్టుకోలేను, వదిలేసేసేద్దామని. ఎందుకు చెప్తున్నానంటే అన్నీ అంత ఈజీ కాదండి, ప్రతిదీ కూడాను మనం అనుకున్నంత ఈజీ కాదనమాట. కాబట్టి ఏంటంటే మాలాంటి వాళ్ళు చాలామందిని కాదు కాకూడదు అనుకుని ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళందరినీ కూడా డిప్యూటీ చీఫ్ మినిస్టర్లుగాను అందలం ఎక్కించాడు జగన్మోహన్ రెడ్డి గారు.
పుష్పశ్రీవాణి అమ్మాయిలో ఏముందో మరి మనకు తెలీదు. ఆవిడకి ఎందుకు ఇచ్చారో ఓటు, అసలు ఆవిడ ఏమిటో చెప్పలేదు. ఆవిడ పోకడలు మామూలుగా ఉండేవాదు. ఆవిడ గురించి మళ్ళీ ఏదైనా ఎప్పుడైనా కుదిరినప్పుడు వేరే వీడియో చేసుకుందాం. నాకు చాలా వీళ్ళని చూస్తుంటే చాలా చికాకు పుడుతూ ఉండేదన్నమాట. వీళ్ళ పోకడలు, వీళ్ళ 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 అసలు చాలా తమాషాగా ఉండేదన్నమాట యాటిట్యూడ్ చూస్తుంటే. సరే, ఇట్లాంటి వాళ్ళు చాలామంది, అట్లాంటి వాళ్ళని అందలం ఎక్కించారు, చాలామందిని వెనక్కి వెళ్ళిపోయారు. ఆ టైంలో రోజాకి కూడా ఇద్దాం అనుకున్న ఈ మంత్రిత్వ శాఖ కూడా ఇవ్వలేదు. తర్వాత రోజా అలిగిన తర్వాత ఇచ్చారు వాళ్ళు, అది వేరే సంగతి. కానీ ఏంటంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఆయన చాలా ఎలిజిబుల్, ఆయన చాలా కష్టపడ్డాడు. పొద్దున లేస్తే అయ్యా బాబు అయ్యా బాబు నువ్వు బాగున్నావా నువ్వు బాగున్నావా అయ్యా అక్క నీకు అన్నీ జరుగుతున్నాయా నీకు అన్నీ అని తిరిగి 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 చతికిల పడ్డాడు. ఎందుకంటే జనాలు ఎప్పుడైతే ఇది అలవాటు పడతారో, ఏదో 5 సంవత్సరాలకు ఒకసారి, 4.5కు ఒకసారి, అంటే ఎలక్షన్లకు ముందు అబ్బో ఆయన ఏదో పైనుంచి చంద్రుడు దిగొచ్చి కింద మనలో తిరుగాడుతున్నాడు అని అనుకుని ఒక బిల్డప్ ఇచ్చే నాయకులు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు బాగున్నావా బాగున్నావా, నీ చెల్లెలు బాగుందా, నీ కూతురు బాగుందా, నీ అన్నయ్య బాగున్నాడా, నీ అమ్మ బాగుందా, నీ పిన్నమ్మ బాగుందా, ఇట్లాంటి వాడు అబ్బో మమ్మల్ని నాకు ఇటువంటి ఇన్ని అడిగాడు అని చాలా ఆనందపడిపోతూ ఉంటారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను మంచిగా ఈ రిఫార్మ్స్ నచ్చలా వాళ్ళకి, జనాలకి నచ్చలా. చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. నా చిన్నప్పుడు ఒక 17-18 ఇయర్స్ ఉంటాయేమో, బసిరెడ్డి అని ఒక మినిస్టర్ ఉండేవాడు అనమాట. ఆయన విద్యుత్ సౌధ దగ్గర ఆయన అక్కడే ఉండేది ఆయన మినిస్టర్ బంగ్లా. నాకు చిన్నప్పటి నుంచి కూడాను చాలా అవేర్నెస్ కావచ్చు, లేకపోతే ఒక పట్టుదల, ఇట్లాంటివన్నీ చాలా ఎక్కువ. మా చెల్లెలకి సీటు రాలేదు, సీటు కోసం అని ఇంటర్మీడియట్ దానికోసం అని ఆయన దగ్గరికి తీసుకెళ్ళా. ఏదో నేను చాలా పెద్ద మొనగత్తెనలాగా అనుకుని తీసుకుపోయా. తీసుకెళ్ళి ఇట్లాగండి అట్లాగండి అంటే సరే ఆయన అన్నాడు, ఏదో రాశాడు, పాపం పిల్లలు వచ్చారు, పాపం ముచ్చట పడ్డాడు, పాపం ఏదో పంపించేశాడు మమ్మల్ని ఆ లెటర్ ఇచ్చి. ఎందుకు చెబుతున్నానంటే అబ్బాయి ఎంత గొప్పది, ఆయన అంత పెద్ద మినిస్టర్ గారు మాతో మాట్లాడారే మాటలు మామూలుగా అయితే మాట్లాడరు, కానీ అత్యవసరమైన సమయంలో వెళ్ళాం కాబట్టి మాట్లాడాడు, స్పందించాడు. ఆయన మంచి మూడ్లో ఉన్నాడేమో స్పందించాడు. బసిరెడ్డి ఆయన పేరు గుర్తుపెట్టుకోండి, మినిస్టర్ అయినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో. అయితేనండి ఇట్లాగే ఉండాలన్నమాట. అంటే ఆ దూరాలు అట్లాగే ఉండాలి, ఒక ప్రజాప్రతినిధికి కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఆ దూరాలు అవి లేకపోతే కనుక ఇట్లాగ చట్టుబండలు అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఏదో ఈ సంస్కరణలు తీసుకురావాలి, మేము చాలా మంచి మంచి పనులు చేయాలంటే జనాలు హర్షించరు, వాళ్ళకి ఇష్టం ఉండదు. వాళ్ళు ఏదో పేడలో తిరుగుతున్న పేడ పురుగుల్లాగా ఉండాలనే ఇష్టపడతారు. కానీ అరే మన జీవితాలు మంచి చేద్దాం అనుకున్న అవతల ఆ నాయకుడు. అందుకే చంద్రబాబు గారు లాంటి వాళ్ళు 40 సంవత్సరాల నుంచి ఇదే ఆ పాలసీ నమ్మాడు కాబట్టి ఆయన సర్వైవ్ అవుతున్నాడు. ఆయన 4 సార్లు చీఫ్ మినిస్టర్ అవ్వగలిగాడు. సరే, వాజ్పేయి చంకనెక్కాడా లేకపోతే మోదీ భుజాన్ని ఎక్కాడా, పవన్ కళ్యాణ్ భుజాన్ని ఎక్కాడంటే అది వేరే విషయం. ఆయన తెలివితేటలు అవి. కాబట్టి ఏంటంటే ఎవరిని మనము కూడాను మనం ఇంతగాను అంత సిన్సియర్గాను more loyal than the king లాగా అనుకుంటే చతికిల పడిపోవాల్సిందే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా గమనించి జనాలకి ఏదో అన్నప్రాసన రోజునే ఆవకాయ అన్నం తినిపించాలన్నట్టుగాను అన్ని రోజు ఈ రిఫార్మ్స్ అన్నీ ఒకే రోజున రాత్రికి రాత్రి చేయాలనుకుంటారు. రిటైనింగ్ వాళ్ళు కట్టాడు అని చెప్పుకున్నాం మనం. 1,00,000 పైన 1,07,000 8,000 వ్యూస్ వచ్చినాయి, అంతమంది చూశారు. సరే బాగుంది, కానీ ఏం లాభం ఏంటి? ఇవాళ ఎవడు అక్కడ ఏమన్నా ఎవడు ఓటేయలేదు కదా, పోనీ ఉద్దానంలో ఓటేయలేదు కదా, మరి ఇంకో చోట విజయవాడలో మరి అంత పెద్ద చక్కటి బుద్ధ విగ్రహం కట్టాడు కదా, మరి ఓటేయలేదు కదా అంటే ఇది ఆలోచించుకోవాలి. అంటే రాత్రికి రాత్రిలో ఏదో చాలా చాలా జరిగిపోవాలి, సంస్కరణలు చేసేయాలి మనం, సంఘ సంస్కర్తలాగా ఎవ్వడు చేయని పని నేను చేయాలి, ఎవ్వడు చేయలేదు కాబట్టి వాళ్ళందరూ బాగున్నారు, నువ్వు చేసావు కాబట్టి సర్వనాశనం చేశారు నిన్ను. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మీడియా ఒకటి, ప్రతిపక్షాలు, అప్పటి ప్రతిపక్షాలు ఇవన్నీ కలిసి ఓడించినాయి. ఎందుకంటే ఆ జనాలు బుద్ధి లేని వాళ్ళు కాబట్టి వాళ్ళకి అంతకంటే ఆలోచన ఎక్కువ జ్ఞానం లేదు కాబట్టి వాళ్ళ నాడి బాగా తెలిసిన ఈ 40 ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్ ఉన్నది కాబట్టి ఆయన అట్లాంటి వాళ్ళు మహా మేధావుల్లాగా అయిపోయి ఎవరెవరి సహాయం తీసుకోవాలో వాళ్ళ సహాయం తీసుకుని ఇట్లాంటి వాళ్ళని ఓడగొట్టారు. కాబట్టి ఏంటంటే more loyal than the king అనుకోకూడదు, అనుకుంటే అట్లాగే ఉంటుంది. అదేదో అన్నప్రాసన రోజునే పిల్లాడికి ఆవకాయ అన్నం పెట్టాలంటే ఇది కూడా నడవదు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా తెలుసుకుని ఉంటాడు నా ఉద్దేశం ప్రకారం. ఇంకా ఇక మీదట అత్యాశగా పరుగులు పరుగులు వేసి కక్కు ఇవన్నీ చేసి తొందరగా ఒక సంవత్సరంలో జరగాల్సిన పని ఒక నెలలోనే చేద్దాం అనుకుంటే ఇదిగో ఇట్లాగే చతికిల పడాల్సిన వ్యవసాయ పరిస్థితి ఉంటుంది. అందుకే మన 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 దేశం 75 సంవత్సరాలైనా కానీ ఎక్కడ ఉంటే అక్కడ ఉంది. ఎందుకంటే జనాల సంగతి నాయకులకి బాగా తెలుసు కాబట్టి ఆ నాయకులు ఆ జనాలకి ఏ పనులు చెయ్యరనమాట. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.